Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఒరే చెర్రీ, అపూర్వ గురించి తప్పుగా మాట్లాడినందుకు అపూర్వకు క్షమాపణ చెప్పు, లేదంటే ఇంటి నుంచి వెళ్ళిపో అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక చెర్రీ కాసేపు ఆలోచిస్తాడు. మా నాన్న ఏ తప్పు చేయలేదని, శోభచంద్ర అత్తయ్యను చంపింది అపూర్వ అత్తయ్యని మామయ్యకు తెలిసే వరకు మేము ఇక్కడే ఉండాలి. ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అపూర్వ అత్తయ్య ఆగడాలకు అడ్డే ఉండదు. మామయ్యకు అత్తయ్య గురించి అన్ని నిజాలు తెలిసేలా చేస్తాను అని చెప్పి చెర్రీ మనసులో అనుకొని అపూర్వ దగ్గరకు వెళ్ళి అపూర్వ కాళ్ళ దగ్గర కూర్చొని నన్ను క్షమించత్తయ్య అని చెప్పి అంటూ ఉంటాడు. ఒరే చెర్రీ, తెలుసో తెలియకో తప్పుగా మాట్లాడావు, దానికి నువ్వు నన్ను క్షమాపణ అడగటం ఏంట్రా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. మా మామయ్యను నీ నయవంచనతో నమ్మించి మోసం చేస్తున్నావు, కానీ నన్ను మోసం చేయలేవత్తయ్య అని చెప్పి చెర్రీ మనసులో అనుకుంటూ ఉంటాడు. నువ్వు కూడా ఏంటి బాబా, పాపం చెర్రీ మన కూతురికి భర్త, మనకి అల్లుడు, అలాంటి చెర్రీతో నేను కాళ్ళు పట్టించుకోవడం ఏంటి అని చెప్పి అపూర్వ అంటుంది. ఇప్పటికైనా అపూర్వ అంటే ఏంటో మీ అందరికీ అర్థమైందా అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. రే చెర్రీ రారా, లోపలికి వెళ్దాం రారా అని చెప్పి మీరా ఏడుస్తూ చెర్రీని తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక చెర్రీ బాధపడుతూ ఉంటే బిందు చెర్రీ దగ్గరకు వెళ్ళి, ఒరే అన్నయ్య ఏంట్రా ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వేం బాధపడకు బిందు, నాన్న ఏ తప్పు చేయలేదు. నాన్న ఏంటో నాన్న మనస్తత్వం ఏంటో అందరికన్నా కూడా నాకే ఎక్కువ తెలుసు. నాన్న శోభచంద్ర అత్తయ్యను సొంత చెల్లెల కన్నా ఎక్కువగా చూసుకున్నాడు. అలాంటి నాన్న శోభచంద్ర అత్తయ్యను ఎలా చంపుతాడు? ఇదంతా కూడా అపూర్వ అత్తయ్య ఆడుతున్న నాటకం. త్వరలోనే నిజం బయటపడుతుంది అని చెప్పి చెర్రీ అంటాడు. రే చెర్రీ, అపూర్వ అత్తయ్యను ఏమీ అనకురా, మీ మామయ్యకు కోపం వస్తుంది అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. అరే అన్నయ్య, పోలీసులు నాన్న తీసుకెళ్లారు కదా, కొడతారేమో, నాన్ని ఎవరు కాపాడతారా అని చెప్పి బిందు అడుగుతూ ఉంటుంది. నాన్నను బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను అని చెప్పి చెర్రీ ఆలోచిస్తూ బయటికి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు పోలీసులు కృష్ణప్రసాద్ని సెల్లో వేస్తారు. కృష్ణప్రసాద్, సార్ నేను చెప్పేది వినండి సార్, నేను మీ అన్నయ్యను చంపలేదు సార్, మీ అన్నయ్య హత్యకు నాకు ఎలాంటి సంబంధం లేదు సార్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. అయితే శోభచంద్ర గారిని చంపింది నువ్వేనా అని చెప్పి ఏసీపీ సూర్య అడుగుతూ ఉంటాడు. సార్, మీ అన్నయ్యను చంపింది నేను కాదు, అలాగే శోభ చెల్లమ్మను చంపింది కూడా నేను కాదు, అసలు దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఇదంతా కూడా ఆ అపూర్వ ఆడిస్తున్న నాటకం అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. నిన్ను మంచిగా అడుగుతుంటే సమాధానం వచ్చేలా లేదు, నీ పైన థర్డ్ డిగ్రీ ప్రదర్శించాల్సిందే, కానిస్టేబుల్స్ థర్డ్ డిగ్రీకి ఏర్పాట్లు చేయండి అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఏసీపీ సూర్య భూమికి ఫోన్ చేస్తాడు. భూమి గారు, మీరు చెప్పిన ప్లాన్ సక్సెస్ అండి. మీ అమ్మ శోభచంద్ర గారి హత్య వెనుక ఉన్నది మా అన్నయ్యను మర్డర్ చేసింది ఎవరో తెలిసిపోయింది. వాళ్ళపై కాసేపట్లో థర్డ్ డిగ్రీ ప్రదర్శించబోతున్నాను. వాళ్ళెవరో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే మీరు మా పోలీస్ స్టేషన్కు వచ్చేయండి అని ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. నిజమా సార్ మీరు చెప్పేది? ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి భూమి సంతోషంగా పోలీస్ స్టేషన్కు బయలుదేరుతుంది. ఇక కానిస్టేబుల్స్ ఏసీపీ సూర్య దగ్గరకు వచ్చి సార్ థర్డ్ డిగ్రీకి ఏర్పాటు చేశాం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్ని ఒక కుర్చీలో కూర్చోబెట్టి కాళ్ళు చేతులు కట్టి పడేస్తారు. ఇక ఏసీపీ సూర్య లాఠీ తీసుకొని కృష్ణప్రసాద్ దగ్గరకు వెళ్ళి, నిజం చెప్పు, నిజం చెప్పు, మా అన్నయ్యను చంపింది నువ్వే కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సార్ మీరు కొట్టినా తిట్టినా చంపినా నా నోటి నుంచి వచ్చే సమాధానం ఒకటే సార్, నేను మీ అన్నయ్యను చంపలేదు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఏంట్రా అమ్మ అయ్యా అని బుజ్జగిస్తుంటే నువ్వు మా మాట వినేలా లేవు కదా అని చెప్పి ఏసీపీ సూర్య కృష్ణప్రసాద్ని బాగా కొడుతూ ఉంటాడు. ప్లీజ్ సార్ కొట్టకండి సార్, నేను చెప్పేది నిజం సార్ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక కృష్ణప్రసాద్ మాటలను పట్టించుకోకుండా ఏసీపీ సూర్య కొడుతూ ఉంటాడు. ఒక రౌండ్ పూర్తయిపోయింది, నెక్స్ట్ రౌండ్కి రెడీగా ఉండు, నిజం చెప్పకపోతే చస్తావు అని చెప్పి ఏసీపీ సూర్య కృష్ణప్రసాద్కి వార్నింగ్ ఇచ్చి సెల్లో నుంచి బయటకు వెళ్ళబోతూ ఉండగా అప్పుడే భూమి వస్తుంది. భూమిని చూసిన ఏసీపీ సూర్య, భూమి గారు ఇలా రండి, మీ అమ్మ శోభచంద్ర గారి మర్డర్కి సంబంధించిన నేరస్తుల్ని చూపిస్తా అని చెప్పి ఏసీపీ అంటాడు. ఇక భూమి సంతోషంగా సెల్లోకి వెళ్తుంది. అప్పుడు సూర్య కృష్ణప్రసాద్ జుట్టు పట్టుకొని తలను పైకి లేపి, ఇతనే మీ అమ్మ శోభచంద్ర హత్య వెనుక ఉన్న ముద్దాయి, అంతేకాదు మా అన్నయ్యను చంపించింది కూడా ఇతనే అని చెప్పి చెప్తూ ఉంటాడు. మావయ్య మావయ్య అని చెప్పి భూమి అంటుంది. అవును భూమి గారు, మీ మామయ్యే ఈ రెండు హత్యల వెనుక ఉన్నాడు అని చెప్పి సూర్య చెప్తూ ఉంటాడు. అలాని మీకెవరు చెప్పారు అని చెప్పి భూమి అంటుంది. మీరు చెప్పిన విధంగానే ఆ రత్నాన్ని సెల్ నుంచి పారిపోయేలా చేశాము, ఆ తరువాత ఏం జరిగిందంటే అని ఏసీపీ సూర్య జరిగిందంతా కూడా భూమికి చెప్తూ ఉంటాడు. అయ్యో ఏసీపీ గారు, ఆ రత్నం మిమ్మల్ని చీట్ చేసింది, మా మామయ్య అలాంటి వాడు కాదు అని చెప్పి భూమి అంటుంది. హలో భూమి గారు, మీరు చెప్పిన ప్లాన్ని అమలు చేస్తే నేరస్తులు దొరుకుతారన్నారు, ఇప్పుడు మీ మామయ్య అయ్యేసరికి కాదు అంటున్నారా అని చెప్పి ఏసీపీ సూర్య అడుగుతూ ఉంటాడు. అది కాదు సార్, నేను చెప్పేది వినండి సార్, మా మామయ్య అలాంటి వాడు కాదు అని చెప్పి భూమి అంటుంది. దొంగ ఎప్పుడు కూడా నేనే దొంగతనం చేశానని ఒప్పుకోరు భూమి గారు, నేరస్తులు కూడా అంతే, నాలుగు తగిలిస్తే నిజం తప్పకుండా బయటికి వస్తుంది.
అని సూర్య చెప్తూ ఉంటాడు. ప్లీజ్ ఏసీపీ గారు, కాస్త నేను చెప్పేది వినండి. మా మామయ్య నిజంగా అలాంటి వాడు కాదు. మా మామయ్యకు మా అమ్మంటే చాలా ఇష్టం, తన చెల్లెల్లా చూసుకుంటాడు. అలాంటి మా మామయ్య మా అమ్మని ఎందుకు చంపుతాడు అని చెప్పి భూమి అంటుంది. ఎందుకు చంపాడో నిజం బయట పెడతా అంటున్నాను కదా అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. ప్లీజ్ ఏసీపీ గారు, నాకు కాస్త సమయం ఇవ్వండి, మా మామయ్య ఏ తప్పు చేయలేదని నిరూపిస్తాను అని చెప్పి భూమి అంటుంది. కాస్త సమయం అంటే ఎంత అని చెప్పి ఏసీపీ అడుగుతూ ఉంటాడు. ఒక్కరోజు గడువు ఇవ్వండి సార్ ప్లీజ్ అని చెప్పి భూమి అంటుంది. సరే, మీరు నన్ను ప్రమాదం నుంచి కాపాడారు కాబట్టి మీ పైన ఉన్న గౌరవంతో మీకు ఒక్కరోజు గడువిస్తున్నాను. ఈలోగా కృష్ణప్రసాద్ ఏ తప్పు చేయలేదని నిరూపించాలి, లేదంటే వీడిని ఎన్కౌంటర్ చేసేస్తాను అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. సరే ఎస్ఐ గారు అని చెప్పి భూమి అంటుంది. మావయ్య, మీరు ఏ తప్పు చేయలేదని మేము నమ్ముతున్నాను మావయ్య. మీరు ఏ తప్పు చేయలేదని ఏసీపీ గారికి కూడా తెలిసేలా చేస్తాను. మీరు బాధపడకండి మావయ్య, ఇదంతా కూడా ఆ అపూర్వ కుట్రని అందరికీ తెలిసేలా చేస్తాను మావయ్య అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భూమి, చూసావమ్మ భూమి, ఆ అపూర్వ నిజం బయటపడే సమయానికి ఎంత నాటకం ఆడిందో. ఆ అపూర్వతో పెట్టుకోకమ్మా, ఆ అపూర్వని ప్రాణం తీయటానికి కూడా వెనకాడదు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మా అమ్మను చంపినంత ఈజీగా నన్ను కూడా చంపేద్దాం అనుకుంటుందేమో, దాని ఆటలు ఆగడాలు ఇక సాగనివ్వను మావయ్య. నిన్ను ఇలాంటి పరిస్థితుల్లోకి తీసుకొచ్చిన ఆ అపూర్వ అంతు చూస్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే మావయ్య, మీకు బెయిల్ ఏర్పాటు చేస్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మా భూమి, నేను ఈ పరిస్థితిలో ఉన్నానని శారదకు చెప్పకమ్మా, శారద బాధపడుతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. సరే మావయ్య, నేను బయలుదేరతాను. ఆ అపూర్వనే తప్పు చేసింది అనటానికి సాక్ష్యం కానీ మీకు బెయిల్ కానీ ఏర్పాటు చేస్తాను మావయ్య అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. నా గురించి బాధపడకమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఏసీపీ గారు, మా మామయ్యను జాగ్రత్తగా చూసుకోండి. అసలు నేరస్తుడు మా మామయ్య కాదు, అది తెలిసిన రోజు మా మామయ్యను ఇంతలా కొట్టినందుకు మీరే బాధపడతారు అని చెప్పి భూమి అంటుంది. మా అన్నయ్య నన్ను చిన్నప్పటి నుంచి పెంచి పెద్దవాణ్ణి చేసి ఈ స్థాయిలో నిలబెట్టాడు. అలాంటి మా అన్నయ్యను చంపింది మీ మామయ్య అని మా దగ్గర ఆధారం ఉంది, అందుకే మీ మామయ్యను శిక్షించాల్సి వస్తుంది అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. మా మామయ్య ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను, సాక్ష్యం తీసుకొస్తాను అని చెప్పి భూమి ఏడుస్తూ పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. కృష్ణప్రసాద్ మామయ్య దోషి కాదు, అపూర్వనే అసలైన దోషి అని నిరూపించాలంటే కెమెరా తీసుకురావాలి అని భూమి మనసులో అనుకుంటుంది. ఇక పరిగెత్తుకుంటూ కెమెరా రిపేర్ షాప్ దగ్గరకు వెళ్తుంది.
ఏంటి మేడం ఇలా వచ్చారు అని చెప్పి షాప్ ఓనర్ అడుగుతూ ఉంటాడు. నేను మీకు రీసెంట్గా ఒక కెమెరా ఇచ్చాను కదా, అది రిపేర్ అయిపోయిందా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. రిపేర్ చేస్తున్నాం మేడం, రేపు అయిపోవచ్చు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. త్వరగా రిపేర్ చేయండి, అది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి భూమి అంటుంది. సరే మేడం అని చెప్పి అతను చెప్పడంతో ఇక భూమి పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. ఇప్పుడు మామయ్యను ఎవరు కాపాడతారు? మామయ్యకు బెయిల్ ఎలా వస్తుంది? మామయ్య ఏ తప్పు చేయలేదని నిరూపించాలంటే కెమెరా రిపేర్ అవ్వాలి. కెమెరా రిపేర్ అవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా మామయ్యకు బెయిల్ ఏర్పాటు చేయాలి. మామయ్యకు బెయిల్ ఎవరి రికమెండేషన్తో వస్తుంది అని భూమి మనసులో అనుకొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది. బావా బావా అని చెప్పి భూమి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఇక గగన్ బయటికి వచ్చి, ఏయ్ తైతక్క ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బావా ఒక చిన్న సహాయం చేస్తావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. సహాయమా, ఏంటది అని గగన్ అడుగుతూ ఉంటాడు. నువ్వు ఒకరికి బెయిల్ ఇప్పించాలి బావా అని చెప్పి భూమి అంటుంది. బెయిలా అని గగన్ అడుగుతూ ఉంటే, అవును బావా, చాలా ముఖ్యమైన వ్యక్తి, అనవసరంగా కేసులో ఇరుక్కున్నారు, ప్లీజ్ బావా బెయిల్ ఇప్పించు బావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఒరే గగన్, భూమి అంతలా రిక్వెస్ట్ చేస్తుందంటే వాళ్ళు నిజంగా మంచివాళ్లే అయి ఉంటారా? పాపం ఎలాంటి పరిస్థితుల్లో కేసులో ఇరుక్కున్నారో ఏంటో, వెళ్ళరా వెళ్ళు, భూమి కోరిన విధంగా బెయిల్ ఇప్పించరా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. సరే పద వెళ్దాం అని చెప్పి గగన్ అంటాడు. ఇక గగన్ కార్ డ్రైవ్ చేస్తూ లాయర్కి ఫోన్ చేస్తాడు. ఇక లాయర్కి గగన్ బెయిల్ కావాలని చెప్పడంతో, సరే సార్ బెయిల్ తీసుకొని నేను పోలీస్ స్టేషన్కు వస్తాను అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి గగన్ పోలీస్ స్టేషన్కు వెళ్తారు. లాయర్ కూడా పోలీస్ స్టేషన్కు వస్తాడు. అప్పుడు లాయర్, గగన్ గారు బెయిల్ ఎవరికి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. భూమి బెయిల్ ఎవరికి అని చెప్పి గగన్ అడుగుతాడు. చెప్తాను బావా అని చెప్పి భూమి చెప్పబోతూ ఉండగా గగన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. గగన్ ఫోన్ మాట్లాడుతూ పక్కకు వెళ్తూ, భూమి లాయర్ గారికి అన్ని డీటెయిల్స్ చెప్పు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక భూమి డీటెయిల్స్ అన్నీ కూడా లాయర్కి చెప్తుంది. లోపలికి వెళ్ళి, సార్ మా మామయ్యకు బెయిల్ తీసుకొచ్చాను అని చెప్పి భూమి అంటుంది. బెయిలా అని ఏసీపీ సూర్య అడుగుతూ ఉంటే, అవును సార్ లాయర్ గారు ఆ బెయిల్ ఇవ్వండి అని చెప్పి భూమి అంటుంది. ఇక బెయిల్ చూసిన ఏసీపీ సూర్య అతన్ని రిలీజ్ చేయండి అని చెప్పి కానిస్టేబుళ్లకు చెప్తారు. ఇక కృష్ణప్రసాద్ అలా నడుచుకుంటూ సెల్లో నుంచి బయటికి వస్తూ ఉంటాడు. గగన్ ఫోన్ మాట్లాడి పోలీస్ స్టేషన్లోకి వచ్చేసరికి ఎదురుగా కృష్ణప్రసాద్ దెబ్బలతో ఉంటాడు. కృష్ణప్రసాద్ని చూసిన గగన్, భూమి నువ్వు బెయిల్ ఇప్పించింది ఇతనికా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును బావా, మామయ్య ఏ తప్పు చేయలేదు, కానీ ఆ అపూర్వ తన కుట్రతో కుతంత్రాలతో మామయ్యను కేసులో ఇరికించింది. బా మామయ్యను ఇప్పుడు బయటికి తీసుకురాగలిగేది నువ్వు ఒక్కడివే, అందుకే నీ చేతులతో మామయ్యకు బెయిల్ ఇప్పించాను అని చెప్పి భూమి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను